ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. చాలా మందికి ఉండేటువంటి ఆలోచన ఏమిటి అంటే, ప్రతిదీ కూడా కర్మానుసారం నడవాలి కదా అనేటువంటి ఒక విషయానికి సంబంధించి ఇప్పుడు చెప్పుకుందాం. యాక్చువల్గా రైతు అనేవాళ్ళు వర్షాధారంగా అంటే ప్రకృతి పరంగా ఆధారపడి ఉన్నప్పుడు వాళ్ళ పంట పండటానికి అని చెప్పేసి వాన కోసం ఎదురు చూడటం అనేది జరుగుతుంది. ఇది సహజంగా ప్రకృతి సిద్ధంగా కర్మానుసారం జరిగేటువంటి విషయం. కానీ అదే రైతు ఒక బోరు వేసుకొని ఆ పంటకి నీళ్లు పెట్టుకొని పంట పండించుకోవచ్చు కృత్రిమంగా, అంటే వాళ్ళ యొక్క ప్రయత్నం ద్వారా పండించుకోవచ్చు. ఇక్కడ కూడా క్రియాయోగ ఎలాంటిది అంటే ఆ బోరు వేసుకోవటం లాంటిది. మనం ఈ క్రియ చేయటం ద్వారా రకరకాలైనటువంటి కర్మల్ని ఏ విధంగా దగ్ధం చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని లాహిరి మహాశయులు చెప్పడం జరిగింది. ఇది మన ప్రయత్నం ద్వారా జరిగేటువంటి విషయం మాత్రమే.